నమస్తే ఫ్రెండ్స్, నా పేరు POLIRAJU TENTU. ముందుగా ఈ వీడియో చూస్తున్న అందరికి కూడా హ్యాపీ రిపబ్లిక్ డే. అయితే ఈ వీడియోలో మనం అసలు ఈ రిపబ్లిక్ డే ఈ ఈ రోజునే జనవరి ఇరవై ఆరునే ఎందుకు మనం జరుపుకుంటాం, దాని దాని వెనక్కున్న బ్యాక్గ్రౌండ్ ఏంటి ఈ వీడియోలో మనం చూద్దాం. మనకి యాక్చువల్గా ఇండిపెండెన్స్ డే అనేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ పదిహేను వచ్చింది. కాకపోతే మనం కంప్లీట్గా ఇండిపెండెన్స్ అప్పుడు రాలేదు. సో దానికి రీజన్ ఏంటంటే, అంటే మనకి ఆగస్టు పదిహేను తర్వాత మనకి డొమినియన్ స్టేటస్ మాత్రమే ఇచ్చారు. ఎప్పుడైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో అప్పుడు మనం రిపబ్లిక్ అయ్యాం. అయితే ఈ నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ పదిహేను మనం పూర్తిగా ఎందుకు ఇండిపెండెంట్ అవ్వలేదంటే దానికి కొంచెం బ్యాక్ బ్యాక్ స్టోరీ చూద్దాం. మనకి యాక్చువల్గా వరల్డ్ వార్ టూ అయిన తర్వాత నైన్టీన్ థర్టీ నైన్ నుంచి ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ వరకు ఈ వరల్డ్ వార్ జరిగిన తర్వాత మనకి అక్కడ యూకేలో అయితే ప్రభుత్వం మారింది. నా పంతొమ్మిది వందల నలభై ఐదులో అక్కడ ఎలక్షన్స్ జరుగుతాయి. అక్కడ మనకు మెయిన్గా టూ ఇంపార్టెంట్ పార్టీస్ ఉంటాయి, కన్జర్వేటివ్ పార్టీ ఒకటి, లేబర్ పార్టీ ఒకటి. సో మొదటి నుంచి లేబర్ పార్టీ ఏంటంటే మనకి ఇండియన్స్కి కొంచెం ఫేవర్గానే ఉండేది. సో అక్కడ నైన్టీన్ ఫార్టీ ఫైవ్ తర్వాత ఆ ఎలక్షన్ల టైంలో కూడా వాళ్ళు ఇండియాకి డొమినియన్ స్టేటస్ ఇస్తాము అలా వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా చెప్పడం జరిగింది. అయితే వన్స్ లేబర్ పార్టీ ఫామ్ చేసిన తర్వాత వాళ్ళు అప్పుడు స్పీడ్గా మనకి ఇండియాకి డొమినియన్ స్టేటస్ ఇవ్వడానికి కొంచెం ఫాస్ట్గా మా వాళ్ళు మూవ్ అయ్యారు. సో అందులో భాగంగా వాళ్ళు ఏం చేశారంటే ఇమీడియట్గా క్యాబినెట్ మిషన్ని సెండ్ చేశారు ఇండియాకి. సో దానికి ముందు కొంత జరుగుతాయి స్టోరీ. సో మనకి మనకు అవసరమైంది ఈ వీడియో వరకు మనం కొన్ని ఇంపార్టెంట్ ఘట్టాలు చూద్దాం. సో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో క్యాబినెట్ మిషన్ వచ్చిన తర్వాత సో వాళ్ళు చెప్పింది ఏంటంటే, సో ఇమీడియట్గా ఇండియాకి ఇప్పుడు మనం పవర్ ట్రాన్స్ఫర్ చేయాలి అంటే ముందు ఇక్కడ ఒక ప్రభుత్వం ఏర్పడాలి. సో ఆ ప్రభుత్వం ఏర్పడడానికి ముందు కూడా ఒక రాజ్యాంగం రాసుకోవాలి. మనం డెమోక్రసీ అనేది బేస్డ్ ఆన్ కొన్ని రిటర్న్ ప్రిన్సిపల్స్. సో అలా మనకు ఒక రాజ్యాంగాన్ని రాసుకోవాలి. సో దానికోసం సపరేట్ మెంబర్స్ కావాలి. సో దాన్ని ఎన్నుకోవడం కోసం ఏంటంటే వాళ్ళు వాళ్ళు ప్రొవిన్షియల్ ఎలక్షన్స్ పెడదామని డిసైడ్ చేశారు. ఇప్పుడు ఈ క్యాబినెట్ మిషన్ తర్వాత వాళ్ళు సజెస్ట్ చేసింది. సో అలా మనకి పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రొవిన్షియల్ ఎలక్షన్స్ జరుగుతాయి, అంటే రాష్ట్రాలకి ఎలక్షన్ జరుగుతాయి. ఆ రాష్ట్రాల్లో ఎన్నుకోబడిన లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఎన్నుకోబడిన మెంబర్స్ అనేవాళ్ళు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మెంబర్స్ని ఇండైరెక్ట్గా ఎన్నుకున్నారు వాళ్ళు. సో అలా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీని ఎన్నుకున్నారు. అయితే ఇందులో కొంతమంది నామినేట్ కూడా చేయబడ్డారు. మనకి ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటాయి, అంటే అంతకుముందు ఇప్పుడు ఆ బ్రిటిష్ వాళ్ళు ఉన్న టైంలో బ్రిటిష్ వాళ్ళ చేతిలో కొంత భూభాగం ఉంటే ప్రిన్సెస్ ప్రిన్స్లీ స్టేట్స్ అని సపరేట్గా ఉండేవి. సో ఆ ప్రిన్స్లీ స్టేట్స్ నుంచి కొంతమంది నామినేట్ కూడా చేశారు. సో ఇలా ఇండైరెక్ట్గా ఎన్నుకోబడిన ఇండైరెక్ట్గా ఎన్నుకోబడిన మెంబర్స్ వల్ల ఈ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అనేది ఫామ్ అయింది. ఇది దేనికోసం అంటే రాజ్యాంగాన్ని రాయడం కోసం. సో వన్స్ ఈ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఫామ్ అయిన తర్వాత వాళ్ళు nearly two years eleven months eighteen days తీసుకున్నారు మనకి రాజ్యాంగం రాయడానికి, మొత్తానికి రాజ్యాంగం కంప్లీట్ అవ్వడానికి. సో అది మనకి నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరు కల్లా కంప్లీట్ అయ్యింది. బట్ స్టిల్ మనం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై వరకు మనం వెయిట్ చేస్తాం. సో దానికి రీజన్ ఏంటంటే, సో దీనికి రీజన్ మనకు తెలియాలంటే ఒక ట్వంటీ ఇయర్స్ అక్కడి నుంచి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాలి, అంటే నైన్టీన్ థర్టీకి వెళ్ళాలి మనం. అయితే దానికంటే కొంచెం ముందు బ్యాక్గ్రౌండ్ మనం చూసినట్టయితే మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కొన్ని చట్టాలు తీసుకొచ్చారు బ్రిటిష్ వాళ్ళు, Government of India Act nineteen nineteen. So వాటినే మనం మాంటెగు చెమ్స్ఫర్డ్ రిఫార్మ్స్ అంటాం. మాంటెగు అనేవాడు అక్కడ బ్రిటిష్ పార్లమెంట్లో ఒక క్యాబినెట్ మినిస్టర్ ఆయన మాంటెగు అనేవాడు. సో ఆయన ఏంటంటే ఇండియాకి సెక్రటరీ ఆఫ్ స్టేట్, అంటే ఇండియా యొక్క ఇండియాని చూసుకునేది ఆయన అక్కడ లండన్లో. అలాగే చెమ్స్ఫర్డ్ అనేవాడు ఆ టైంలో వైస్రాయ్, ఇక్కడ మన ఇండియాలో యాక్చువల్గా ఈ పరిపాలన మొత్తం చూసుకునేది వైస్రాయ్. సో వాళ్ళిద్దరి పేర్ల మీద మాంటెగు చెమ్స్ఫర్డ్ రిఫార్మ్స్ అంటాం వాటిని. సో దాంట్లో ఆ రిఫార్మ్స్ అన్ని మనం ఇప్పుడు డెప్త్గా అవసరం లేదు. అది మెయిన్ ఏంటంటే ఈ రిఫార్మ్స్లో మెయిన్గా వచ్చింది ప్రొవిన్స్. ప్రొవిన్స్ అంటే స్టేట్స్. స్టేట్స్లో డయార్కీ వచ్చింది. డయార్కీ అంటే రెండు గవర్నమెంట్, రెండు ప్యారలల్ గవర్నమెంట్స్ ఉంటాయి. అలాగా కొన్ని వాటి మీద చట్టాలు అయితే ఏంటంటే మనకి ఈ ప్రొవిన్స్లో ఉన్న సబ్జెక్ట్స్ని వాళ్ళు టూ క్లాసిఫికేషన్ చేశారు. కొన్ని ఏమో రిజర్వ్ కేటగిరీలో పెట్టారు. రిజర్వ్ కేటగిరీ అంటే దాని మీద ఇక్కడ ఎన్నుకోబడిన సభ్యులకి అధికారం ఉండదు చట్టాలు చేయడానికి. కొన్ని ఏమో ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ సబ్జెక్ట్స్ కొన్ని ఉన్నాయి. వాళ్ళు ఇంపార్టెంట్ అవన్నీ కూడా రిజర్వ్ కేటగిరీలో పెట్టుకున్నారు. ఏవో అంత ప్రయారిటీ లేనివి ఈ ట్రాన్స్ఫర్ దాంట్లో ఉంచి వాటి మీద చట్టాలు చేసుకోవడానికి ఇండియన్స్కి అనుమతి ఇచ్చారు. సో అలా కొన్ని కొన్ని తీసుకొచ్చారు ఆ చట్టంలో, చాలా ఉంటాయి ఇంపార్టెంట్వి. ఈ చట్టాలు వచ్చిన తర్వాత అదే టైంలో రౌలత్ చట్టాలు కూడా వచ్చాయి. ఈ సెడిషన్ కేసులు పెట్టడానికి దానిలో కొన్ని రూల్స్ ఉన్నాయి, దేశద్రోహం కేసులు పెట్టడానికి. సో ఈ రౌలత్ చట్టాలు వచ్చిన తర్వాత అవి మరీ దారుణంగా ఉండేటప్పుడు ఆ టైంలోనే మనకి చాలామంది దాన్ని వ్యతిరేకించారు. దాంట్లో భాగంగానే జలి జలియన్ వాలాబాగ్ మసకర్ జరిగింది. దాని తర్వాత మనకి ఒక మూమెంట్ స్టార్ట్ అవుద్ది. ఈ జలియన్ వాలాబాగ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నాన్ కోఆపరేషన్ మూమెంట్ ఒకటి స్టార్ట్ అవుద్ది. సో ఆ టైంలోనే non cooperation movement, Khilafat movement ఈ రెండు కంబైన్డ్గా మళ్ళీ కోఆపరేట్ చేసుకొని గాంధీ గారు నడపడం ఇవన్నీ జరుగుతాయి. సో ఇవి జరిగిన తర్వాత అయితే వీళ్ళు పంతొమ్మిది వందల పంతొమ్మిది యాక్ట్ తెచ్చినప్పుడే ఇంకో పాయింట్ రాసుకున్నారు చట్టాల్లో, ఒక పది సంవత్సరాల తర్వాత దాన్ని రివ్యూ చేయాలని. సో టెన్ ఇయర్స్ తర్వాత రివ్యూ చేయడం కోసం అంటే నైన్టీన్ నైన్టీన్లో తెచ్చారు కాబట్టి నైన్టీన్ ట్వంటీ నైన్లో రివ్యూ ఉండాలి. అయితే నైన్టీన్ ట్వంటీ సెవెన్లోనే ఒక కమిటీ వాళ్ళు ఫామ్ చేస్తారు, సైమన్ కమిషన్ అని. ఏంటి, పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తీసుకొచ్చిన చట్టాలను రివ్యూ చేయడానికి.
అయితే అప్పటికే మనం ఇంత దానికి ముందు హోమ్ రూల్ జరగడం, హోమ్ రూల్ పంతొమ్మిది వందల పదహారు నుంచి పద్దెనిమిది ఈ టైంలో, ఆ టైంలో మనం కూడా సెల్ఫ్ రూల్ కోసం మనం అడిగాము, డొమినియన్ స్టేటస్ ఇవ్వమని. కాకపోతే వాళ్ళు ఎవరు ఆ టైంలో ఎవరూ పట్టించుకోలేదు. అయితే ఈ సైమన్ కమిషన్ వేసిన తర్వాత అది ఒక సెవెన్ మెంబర్స్ కమిషను. ఆ సైమన్ కమిషన్లో కూడా బ్రిటిష్ పార్లమెంట్లో ఉన్న ఆ ఎంపీలతో ఫామ్ అయిన కమిటీ అది, కమిషన్ అది. అయితే అందులో ఒక్క ఇండియన్ కూడా ఎవరు లేరు. సో ఒక్క ఇండియన్ కూడా లేకపోవడం, అలా మన వాళ్ళు కూడా కొంతమంది దాన్ని అపోజ్ చేశారు, అందరూ అపోజ్ చేశారు అప్పుడు. సో ఈ అపోజ్ చేసేటప్పుడు వన్స్ ఈ సైమన్ సైమన్ కమిషన్ ఫామ్ అయిన తర్వాత దానికి పోటీగా మన ఇండియన్స్తో కలిపి మనం ఒక ఒక కమిటీ మనం ఫామ్ చేసాం, నెహ్రూ కమిటీ అని. మోతీలాల్ నెహ్రూ ఆధ్వర్యంలో మనం పొలిటికల్ రిఫార్మ్స్ కోసం మనం ఒక కమిటీ ఫామ్ చేసాం. అంటే ఈ సైమన్ కమిషన్కి సైమన్ కమిషన్కి పోటీగా. అయితే ఈ సైమన్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వడానికంటే ముందే ఆ నెహ్రూ రిపోర్ట్ అనేది వచ్చింది మనకి. అయితే ఆ నెహ్రూ రిపోర్ట్లో మనం మోతీలాల్ నెహ్రూ గారు అక్కడ మెన్షన్ చేసింది ఏంటంటే, ఇండియా యొక్క అల్టిమేట్ గోల్ ఏంటంటే, అదే ఇండియన్ కాంగ్రెస్ యొక్క లేకపోతే ఇండియన్ మూవ్మెంట్ యొక్క అల్టిమేట్ గోల్ ఏంటంటే డొమినియన్ స్టేటస్ అని మెన్షన్ చేశారు. సో ఆ డొమినియన్ స్టేటస్ మెన్షన్ చేసినప్పుడు సుభాష్ చంద్రబోస్ గారికి, అలాగే జవహర్లాల్ నెహ్రూ గారికి, వీళ్ళందరికీ కూడా ఏంటంటే అసలు డొమినియన్ స్టేటస్ మాకు అవసరం లేదు, we want complete freedom, మనకి పూర్తి ఇండిపెండెన్స్ కావాలి, అది అల్టిమేట్ గోల్ అని చెప్పి ఆ నెహ్రూ రిపోర్ట్ను వాళ్ళు తిరస్కరించారు. అయితే ఈ సైమన్ కమిషన్ వచ్చినప్పుడు ఇంకో ఇన్సిడెంట్ కూడా జరుగుద్ది. నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో లాలా లజపత్ రాయ్ ఈ సైమన్ కమిషన్ లాహోర్ వెళ్ళినప్పుడు, లాహోర్ అంటే ప్రజెంట్ పాకిస్తాన్లో ఉన్న ఏరియా, ఈ లాహోర్లో వీళ్ళు సైమన్ కమిషన్ అపోజ్ చేస్తున్నప్పుడు, ఆ మెంబర్స్ని అపో అడ్డుకున్నప్పుడు లాఠీ చార్జ్ చేసేటప్పుడు చాలా పెద్దగా దెబ్బలు తాగడం, దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయన చనిపోవడం, ఇవి జరుగుతాయి. సో ఇది జరిగిన తర్వాత ఇక దానికి విసిగి చెందిన తర్వాత మనం అప్పుడు పూర్ణ స్వరాజ్ మనం ప్రకటించుకుంటాం. ఎప్పుడు ఈ నెహ్రూ రిపోర్ట్ తర్వాత నైన్టీన్ థర్టీ జనవరి ఇరవై ఆరున. సో అప్పుడు అంటే దానికి ముందే మనము నైన్టీన్ ట్వంటీ నైన్లోనే మనం జెండా ఎగర లాహోర్లో మనకి నెహ్రూ గారు నైన్టీన్ ట్వంటీ నైన్లో లాహోర్ సెషన్కి ప్రెసిడెంట్ ఎవరంటే ఇండియన్ కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి జవహర్లాల్ నెహ్రూ. సో ఆయన అప్పుడే ఆ లాహోర్ లాహోర్లో జాతీయ జెండా ఎగరవేసి జనవరి ఇరవై ఆరున మన ఇండిపెండెన్స్ డే అని ఆయన ప్రకటిస్తారు. సో దాన్ని బే దాన్ని దాన్ని బేస్ చేసుకొని మనము రాజ్యాంగాన్ని మనం జనవరి ఇరవై ఆరున మనం ఇంప్లిమెంట్ చేయడం ఇంప్లిమెంట్ చేస్తున్నాం మనం. ఈవెన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం రాయడం కంప్లీట్ అయిపోయినా కానీ దీన్ని మనం దీనికి అనుగుణంగా ఈ ఈ డేట్కి మ్యాచ్ అయ్యేటట్లుగా మనం జనవరి ఇరవై ఆరు వరకు మనం వెయిట్ చేస్తాం. సో అందుకని మనం జనవరి ఇరవై ఆరున మనం రిపబ్లిక్ డే మనం జరుపుకుంటాం మనం. అయితే ఈ రిపబ్లిక్ డే అంటే మీనింగ్ ఏంటంటే, మెయిన్గా రిపబ్లిక్ అంటే ఏంటంటే మన ఆ, దేశ నాయకుడిని, దేశ అధ్యక్షుడిని, ఫస్ట్ పర్సన్ని ప్రజల చేత ఎన్నుకోబడితే వాళ్ళని, అట్లాంటి దేశాన్ని రిపబ్లిక్ కంట్రీస్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ యూకే ఉంది. యూకేలో డెమోక్రసీ, కాకపోతే నాయకుడు మాత్రం ఆ, ఆ అధ్యక్ష ఆ అధ్యక్షుడు మాత్రం అక్కడ రాజు. సో అందుకది రిపబ్లిక్ కాదు, కా- కానీ democracy, democratic country. But India మాత్రం both republic and democratic country. So ఇది రిపబ్లిక్ యొక్క story. Thank you friends, thank you for watching this video.